అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, లోయలో పడ్డ వాహనం, ఐదుగురు కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. జవాన్లు ప్రయాణిస్తున్న వాహనం బాల్నోయ్ ప్రాంతంలోని 300 అడుగుల లోతైన లోయలో పడిపోయింది. ఈ ఘటనలో ఐదుగురు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు, పలువురికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న ఉన్నతాధికారులు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. క్షతగాత్రులను సమీపంలోని ఆర్మీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇలాంటి ప్రమాదమే నవంబర్ 4ను కూడా చోటు చేసుకుంది. రాజౌరి జిల్లాలోని బడాగ్ ప్రాంతంలో సైనిక వాహనం లోయలో పడిపోవడంతో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. నవంబర్ 2న రేసీ జిల్లాలో ఓ కారు లోయలోకి దూసుకెళ్లి మహిళతో సహా 10 నెలల బాలుడు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్న దానిపై ఆరా తీస్తున్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.